JP ఇన్ఫ్రా ఆద్వర్యంలో శనివారం నెల్లూరు మాగుంట లేఅవుట్లోని కింగ్ కోర్టులోని మినీ ఫంక్షన్ హాల్లో బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ బ్రోచర్ ఆవిష్కరణకు JP ఇన్ఫ్రా అధినేత జేపీ చేతుల మీదుగా లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్ మరియు సాయి శ్రీనివాస అవెన్యూ బ్రోచర్లను ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా JP ఇన్ఫ్రా అధినేత జేపీ మాట్లాడుతూ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలలో సామాన్యులకు అందుబాటు ధరలలో లేఅవుట్లు వేయడం జరిగిందన్నారు. అతి తక్కువ ధరలలో ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని వారికి అనుకూలమైన ధరల్లో ప్లాట్లు ఉన్నాయన్నారు. వెంకటాచలం మండలం చౌటపాలెం నేషనల్ హైవేకు అతి దగ్గరలో శ్రీ సాయి శ్రీనివాస డీటీసీపీ లేఅవుట్ను, నెల్లూరుకు అతి దగ్గరలోని ఆమంచెర్లలో లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్లు నుడా లేఅవుట్ బ్రోచర్లను ఆవిష్కరించామన్నారు. JP ఇన్ఫ్రా హైదరాబాద్ వంటి మహానగరాలలో దిగ్విజయంగా నడుపుతూ అభివృద్ధి చెందుతున్న నెల్లూరును దృష్టిలో పెట్టుకుని అద్భుతమైన వెంచర్లు ప్రారంభించామన్నారు. అతి త్వరలో తక్కువ ధరల్లో అద్భుతమైన వెంచర్లు ప్రారంభిస్తామన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు తక్కువ ధరల్లో ఎక్కువ ఆదాయం వచ్చే ప్లాట్లను కొనుగోలు చేసి అధిక లాభాలు పొందాలన్నారు. అనంతరం JP ఇన్ఫ్రా సీజేఎంలు, మేనేజర్లు, మార్కెటింగ్ అసోసియేషన్లు ఘనంగా సన్మానించారు. మార్కెటింగ్ అసోసియేట్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్, మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి JP గ్రూప్ ద్వారా ఈరోజు నెల్లూరు పట్టణంలో ఒక రెండు ప్రాజెక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. సో మా గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తక్కువ ధరకి మరి ఆ కస్టమర్స్ అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఆ విలువైన ప్లాట్లు అందించడమే మా యొక్క కంపెనీ యొక్క ధ్యేయం. సో ఆ ముఖ్య ఉద్దేశంతో మరి ఆ నెల్లూరు పట్టణంలోనే ఆ ఎక్కడ ఆ, లేనటువంటి ప్రైజెస్, తక్కువ ప్రైజెస్ తో మరి సామాన్య కుటుంబం, మధ్య తరగతి కుటుంబాల వారు కొనుక్కునే దానికి అందుబాటు ధరల్లో ఈ యొక్క లేఅవుట్స్ లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి నెల్లూరు పట్టణస్తులందరూ కూడా మరి ఆ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా వారికి జీవితకాలం గుర్తుండిపోయేటటువంటి, వారి జీవితాలకి ఆ మంచి మేలు కలిగించిన ప్లాట్స్ కొనుక్కొని ఆ మరి ఆ అందరికీ కూడా మరి ఆ, ఈ అవకాశం ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాం. Thank you.
Afternoon. ఇవాళ J P infra two projects brochure launching జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా మా చైర్మన్ గారైనటువంటి JP గారు చేతుల మీదుగా జరిగింది. మా రెండు ప్రాజెక్ట్స్ వచ్చి సిటీ కార్పొరేషన్ పరిధిలో రోడ్ ఫేసింగ్ ఆనుకొని ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య వెంటనే ఇల్లు నిర్మించుకున్నట్టుకు ఒక ప్రాజెక్ట్ ఒకటి లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్, వెంటనే ఇల్లు నిర్మించుకున్నట్టుకు. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి highway facing highway facing Akshara school back side Chautapalem village దగ్గర ప్రతి కామన్ మ్యాన్ కి ప్లాట్ మీద ఒక కోరిక ఉంటది. వాళ్ళ కోరిక తీర్చే విధంగా ఒక చిన్న బడ్జెట్ లో ఇరవై ఐదు అంకణాల ప్లాట్ కేవలం ఏడు లక్షల నలభై తొమ్మిది రూపాయలు, నలభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. అది అన్ని డెవలప్మెంట్ తో, అటు బీటీ రోడ్స్ కానీ, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కానీ, ఫెన్సింగ్ వాల్ కానీ, ఆర్చి, ఆ నుంచి ప్లాంటేషను, పార్క్ డెవలప్మెంట్స్, అన్ని డెవలప్మెంట్స్ తో ఏడు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలకే ఇరవై ఐదు అంకణాల ప్లాట్ ఇస్తున్నాం. దీనికి గెస్ట్ గా ఇచ్చేసిన మా చైర్మన్ గారు, మాకు స్పెషల్లీ ఇవాళ మా చైర్మన్ గారు రావటం చాలా ఆనందంగా ఉంది. మాకు కానీ మా టీం సభ్యులందరికి కానీ చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆనందంలో ఏదేదో కొంచెం తడబడుతుంది. Okay sir.